అందరికీ నమస్తే అన్న, welcome to local oraganic farm. ఈరోజు ఇరవై ఐదు డేటు ఒకటో నెల జనవరి రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజు అన్న. ఈరోజు అనురాధ నక్షత్రం. మనం ముఖ్యంగా చూసుకుంటే నెమలి కోడిపైన గెలుస్తుంది, కాకి నెమలి నల్ల మైలాల మీద గెలుస్తుంది అన్న. ఈరోజు ఒకటో జాము వచ్చేసి ఆరు ముప్పై నుంచి ఎనిమిది యాభై రెండు వరకు ఉంటుంది. ఇది మొత్తం కోడి రాజ్యమే నడుస్తుందన్న. కోడి రాజ్యంలో కోడి, కోడి పింగళ, కోడి కాకి నడుస్తుంది. మరి ఇక్కడ రెండో జాము వచ్చేసి ఎనిమిది యాభై రెండు నుంచి పదకొండు ఏడు నిమిషాల వరకు ఉదయం అన్న. ఇక్కడ మనం చూసుకుంటే రెండోది మొత్తం డేగ రాజ్యం నడుస్తుందన్న. ఇందులో డేగ, కోడి డేగ, పింగళ డేగ నడుస్తుందన్న మొత్తం. ముఖ్యంగా ఇక్కడ మూడో జాము చూసుకుంటున్నా పదకొండు ఏడు నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటున్నా కాకి రాజ్యం మొత్తం నడుస్తుంది ఈ జామ్ మొత్తం. ఇందులో కాకి, కాకి డేగ, కా కోడి కాకి నడుస్తుందన్న. మనం రంగుల ఎంపిక ముఖ్యమన్న ఇందులో. నాలుగో జాము చూసుకుంటున్నా ఒకటి ఇరవై రెండు నిమిషాల నుంచి మూడు ముప్పై ఏడు వరకు జరుగుతుంది ఇది నాలుగో జాము. నాలుగో జాము మొత్తం నెమలి రాజ్యం నడుస్తుందన్న. ఇందులో నెమలి, కాకి నెమలి, నెమలి డేగ నడుస్తుందన్న. ఈ ఐదో జాము చూసుకుంటున్నట్లయితే అన్న మూడు ముప్పై నుంచి ఐదు ముప్పై ఏడు వరకు ఉంటుందన్న ఐదో జాము. ఐదో జాము మొత్తం పింగళ రాజ్యం నడుస్తుందన్న. ఇందులో పింగళలో పింగళ, కాకి పింగళ, నెమలి పింగళ. మనం ముఖ్యంగా నా కలర్స్ అనేవి చూసేసుకోవాలన్న. ఇంకోటన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే కొద్దిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా కామెంట్ చేయండి అన్న. Thank you.